పేరు చైతన్య రాజు అండి, chairman KIMS hospitals Amalapuram and Godavari global university Rajamahendravaram. ఇక్కడ ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. రేపు పదహారవ తారీఖు మంగళవారం రోజు, సెప్టెంబర్ పదహారు మంగళవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకి ఈ పాలకొల్లు పట్టణంలో పూలపల్లి రోడ్లో ఈ భవనంలో మెడ్ యునైటెడ్ అనేటువంటి ఒక సూపర్ స్పెషాలిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని, పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో లేనటువంటి హాస్పిటల్ని ఇక్కడ అత్యంత అధునాతనమైనటువంటి వసతి సౌకర్యాలతోటి, ప్రతిభ కలిగినటువంటి డాక్టర్లతోటి ఇక్కడ ప్రారంభిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఇది ఇక్కడ ఏదైతే కార్డియాలజీ, కార్డియోథొరాసిక్ సర్జరీ, న్యూరాలజీ అంటే న్యూరాలజీ, న్యూరో సర్జరీ, అలాగే పల్మనాలజీ, అలాగే గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఇవన్నీ డిపార్ట్మెంట్స్ కూడా ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆల్రెడీ ఫార్మల్గా స్టార్ట్ చేసాం. పదహారో తారీఖు లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది. దీనికి కేంద్ర మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, అలాగే మన మాన్య మంత్రివర్యులు, మనందరికీ ఇష్టలు అయినటువంటి మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, జిల్లాలో ఉన్నటువంటి గౌరవనీయ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, ఈ జిల్లా వరకు కూడా మేము అందరినీ కూడా పార్టీలకు అతీతంగా కూడా ఆహ్వానించడం జరిగింది. అందరూ విచ్చేస్తారు. మీరు కూడా విచ్చేసి ఈ యొక్క సదుపాయాన్ని కూడా ఈ కింద బడుగు బలహీన వర్గాల వరకు అందరికీ కూడా అందేలాగా మీరు మీరు చేయడానికి చేసినటువంటి ఉత్సాహాన్ని మీరు కొనసాగించాలని చెప్పేసి, అలాగే రాజకీయంగా కూడా గత నలభై సంవత్సరాలుగా నాకు ఈ ప్రాంతంతో చాలా అనుబంధం ఉంది. నేను టీచర్ ఎమ్మెల్సీ ఉభయ గోదావరి జిల్లా సంబంధించి చేసినటువంటి విషయం మీకు తెలుసు. మీరు కూడా చాలామంది మాకు సపోర్ట్ చేశారు. అలాగే మా అబ్బాయి రవివర్మ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా తను పోటీ చేసి తను గెలిచి కూడా మీకు అందరికీ కూడా అవినాభావ సంబంధం ఉంది. ఈ హాస్పిటల్ని మరి మంచి ఉద్దేశంతో చే మేము ప్రారంభిస్తున్నాం. మీరందరూ కూడా దీనికి తోడ్పాటు అందించవలసిందిగా కోరుతూ సెలవు. జై హింద్, నమస్కారం. పేరు చైతన్య రాజు అండి, chairman KIMS hospitals Amalapuram and Godavari global university Rajamahendravaram. ఇక్కడ ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. రేపు పదహారవ తారీఖు మంగళవారం రోజు, సెప్టెంబర్ పదహారు మంగళవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకి ఈ పాలకొల్లు పట్టణంలో పూలపల్లి రోడ్లో ఈ భవనంలో మెడ్ యునైటెడ్ అనేటువంటి ఒక సూపర్ స్పెషాలిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని, పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో లేనటువంటి హాస్పిటల్ని ఇక్కడ అత్యంత అధునాతనమైనటువంటి వసతి సౌకర్యాలతోటి, ప్రతిభ కలిగినటువంటి డాక్టర్లతోటి ఇక్కడ ప్రారంభిస్తామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఇది ఇక్కడ ఏదైతే కార్డియాలజీ, కార్డియోథొరాసిక్ సర్జరీ, న్యూరాలజీ అంటే న్యూరాలజీ, న్యూరో సర్జరీ, అలాగే పల్మనాలజీ, అలాగే గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఇవన్నీ డిపార్ట్మెంట్స్ కూడా ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆల్రెడీ ఫార్మల్గా స్టార్ట్ చేసాం. పదహారో తారీఖు లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది. దీనికి కేంద్ర మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, అలాగే మన మాన్య మంత్రివర్యులు, మనందరికీ ఇష్టలైనటువంటి మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, జిల్లాలో ఉన్నటువంటి గౌరవనీయ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, ఈ జిల్లా వరకు కూడా మేము అందరినీ కూడా పార్టీలకు అతీతంగా కూడా ఆహ్వానించడం జరిగింది. అందరూ విచ్చేస్తారు. మీరు కూడా విచ్చేసి ఈ యొక్క సదుపాయాన్ని కూడా ఈ కింద బడుగు బలహీన వర్గాల వరకు అందరికీ కూడా అందేలాగా మీరు మీరు చేయడానికి చేసినటువంటి ఉత్సాహాన్ని మీరు కొనసాగించాలని చెప్పేసి, అలాగే రాజకీయంగా కూడా గత నలభై సంవత్సరాలుగా నాకు ఈ ప్రాంతంతో చాలా అనుబంధం ఉంది. నేను టీచర్ ఎమ్మెల్సీ ఉభయ గోదావరి జిల్లా సంబంధించి చేసినటువంటి విషయం మీకు తెలుసు. మీరు కూడా చాలామంది మరి సపోర్ట్ చేశారు. అలాగే మా అబ్బాయి రవివర్మ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా తను పోటీ చేసి తను గెలిచి కూడా మీకు అందరికీ కూడా అవినాభావ సంబంధం ఉంది. ఈ హాస్పిటల్ని మరి మంచి ఉద్దేశంతో చే మేము ప్రారంభిస్తున్నాం. మీరందరూ కూడా దీనికి తోడ్పాటు అందించవలసిందిగా కోరుతూ సెలవు. జై హింద్, నమస్కారం.